హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు జున్ను పాలు లేకుండా జున్ను తయారీ చూపిస్తానండి. ఇది కొబ్బరితోనూ ఎగ్స్తోనూ కాదు, జున్ను పాలతోనే, కానీ పాలు లేకుండా జున్ను తయారీ. ఈ జున్ను జున్ను పాలతో చేసిందండి. మనం పర్ఫెక్ట్ జున్ను పాలు అయితే ఎలాంటి మామూలు పాలు లేకుండా జున్ను తయారు చేస్తే ఇలాగ వస్తుందండి జున్ను. కానీ మనం మామూలు పాలతో చేస్తే ఇప్పుడు మీరు చూసిన విధంగా వస్తుంది. చూసేద్దాం ఇప్పుడు. ఇప్పుడు ఇవి జున్ను పాలండి. మీరు ఇలా జున్ను పాలు ఇంటికి తీసుకొచ్చుకున్నప్పుడు ఒక గ్లాస్, ఇలాంటి గ్లాస్తో ఒక గ్లాసు, ఎక్కువ ఉంటే ఎక్కువ క్వాంటిటీ, లేకపోతే నేను కొంచెమే ఉన్నాయని ఇలాగ ఒక టీ గ్లాస్తో తీసుకున్నాను. ఇప్పుడు ఇలా ఈ గ్లాసులోవి వేరే బౌల్లో పోసుకుందాం. ఇవి మామూలుగా జున్ను చేసేసామండి. అది ఫస్ట్ మీరు చూసిన జున్నులాగా వస్తుంది, కానీ మళ్ళీ వేరే పాలతో చూపిస్తాను ఇప్పుడు. ఇప్పుడు మనం ఒక గ్లాస్ పాలు తీసుకున్నాం కదండి, ఆ పాలు ఇలాగా ఒక బౌల్లో పోసుకోవాలి. ఆ గ్లాస్ పాలని ఇలాంటి కర్చీఫ్ ఒకటి తీసుకోవాలండి, కాటన్ది. ఆ కర్చీఫ్ని మనం తీసుకున్న గ్లాస్ పాలలో, జున్ను పాలల్లో ఇలాగ పూర్తిగా మునిగేంత వరకు పెట్టి ఒక రెండు నిమిషాల తర్వాత ఆ క్లాత్ని తీసి ఎండలో ఆరబెట్టాలండి. ఇలా ఎండలో బాగా డ్రై అయ్యే వరకు ఎండ పెట్టాలి. ఇది ఎండలో బాగా ఆరిపోయిన తర్వాత, ఇది బాగా ఆరిన తర్వాత మళ్ళీ ఆ క్లాత్ని తీసుకొచ్చి మళ్ళీ ఆ పాలల్లోనే మళ్ళీ ముంచి మళ్ళీ ఆరబెట్టుకోవాలండి. అలాగా ఆ పాలన్నీ, ఆ గిన్నెలో పాలన్నీ అయిపోయే వరకు మనం అందులో ముంచి ఆ వాటర్ అన్నీ పీల్చుకున్న తర్వాత మళ్ళీ ఎండలో పెట్టుకుంటూ ఉండాలి. అలా చేసిన కర్చీఫ్తో ఇప్పుడు ఈ మామూలు పాలండి, ప్యాకెట్ పాలు, అలాంటి కర్చీఫ్ని ఈ పా మనం ఒక బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి, ఎన్ని రోజులైనా ఉండిద్ది. ఆ కర్చీఫ్ని, అది ఆ వీడియో మిస్ అయిందండి. నేను ఆల్రెడీ ఆ కర్చీఫ్ని ఇందులో పెట్టాను, తీసాను, కానీ అది వీడియో అవ్వలేదు. ఆ కర్చీఫ్ని పాలల్లో వేసి ఒక పది నిమిషాలు ఉంచి మీ టేస్ట్కి సరిపడా బెల్లం, యాలకులు, మిరియాల పొడి. బెల్లము ఆ కర్చీఫ్ వీడియో మిస్ అయిందండి. యాలకుల పొడి వేసి బాగా కలిపి స్టవ్ మీద ఒక పెద్ద గిన్నె పెట్టుకోండి.
అందులో అడుగును వాటర్ పోసి, వాటర్ ఎక్కువ మళ్ళీ గిన్నెలోకి రాకుండా అడుగున నేను ఇలా ఒక గిన్నె పెట్టాను. దాని మీద నేను కలిపిన ఈ పాలు పెట్టాను. పాలు పెట్టి మనం ఇప్పుడు కుక్ చేసుకుందాం ఈ జున్ను పాలని. ఇప్పుడు మనకి ఈ జున్ను పాలు కుక్ అవుతూ ఉంటాయండి. ఇప్పుడు మనం ప్యాకెట్ పాలలో ఆ కర్చీఫ్ పెట్టాం కదండి, మళ్ళీ ఆ కర్చీఫ్ని మళ్ళీ ఎండలో పెట్టి మనం ఆరబెట్టుకొని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకో టూ టైమ్స్ చేసుకోవచ్చండి. మళ్ళీ ఎప్పుడైనా సరే మీరు జున్ను పాలు వచ్చినప్పుడు ఒక టీ టీ గ్లాస్ కానీ, ఎక్కువ పాలు ఉంటే ఒక పావు లీటర్ కానీ అలా తీసి ఏదైనా కాటన్ కర్చీఫ్ కర్చీఫ్ చాలా నీట్గా ఉండాలండి. మనం సబ్బుతో సర్ఫ్తో ఇలాగా ఉతికింది అయి ఉండకూడదు, విడిగానే ఉండాలి, అసలు ఎలాంటి స్మెల్ ఉండకూడదు. అలాంటి కర్చీఫ్ని మనం ఆ పాలల్లో బాగా ఆ పాలన్నీ పీల్చుకునే వరకు ఎండపెట్టుకుంటే, ఆ కర్చీఫ్ని మనం మామూలు పాలల్లో పెట్టుకుంటే మనకి కేకుల్లాంటి జున్ను కాకపోయినా, ఇప్పుడు నేను చూపించాను కదండి ముందుగా మీకు వీడియోలో, అలాగా జున్ను చాలా టేస్ట్గా బాగుండిద్దండి. మన కొబ్బరి eggsతో చేసిన జున్ను కంటే ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ చిట్కా మీ అందరికీ తప్పకుండా ఉపయోగపడిద్దని అనుకుంటున్నాను. ఇదిగోండి, ఫైనల్గా మనకి జున్ను రెడీ అయిపోయింది. ఇప్పుడు మీకు ఈ జున్నుని ఒక ప్లేట్లో వేసి మరీ చూపిస్తానండి. మనం కేకులుగా కట్ చేసుకోవటానికైతే అలాగ రాదండి ఇది అంత గట్టిగా. చూసారు కదండి, ఇదిగోండి ఇలాగ వస్తుంది ఈ జున్ను. కానీ టేస్ట్ మాత్రం అలాగే ఉంటుందండి. చూడటానికి మాత్రం అలా ఉంటుంది కానీ టేస్ట్ మాత్రం మెత్తటి జున్ను బాగుంటుంది మనకి. ఇదిగోండి చూడండి, ఇలా కట్ చేసుకోవటానికి పీసులు పీసులుగా అయితే రాదు. టేస్ట్ మాత్రం బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.